Hello hi friends, welcome to my channel Menatha chethi Vanta.
Hi friends, ఈరోజు మన ఛానల్లో కోనసీమ స్టైల్ లో చింతకాయ పచ్చిరొయ్యల పులుసు పెడదాం.
అయితే అత్త చింతకాయ పచ్చిరొయ్యల పులుసు చేస్తున్నావా?
చింతకాయ పచ్చిరొయ్యల పులుసు పెడుతున్నాను చిన్ని.
ఉమ్,
ఏంటంటే నా స్టైల్లో పెడుతున్నాను. చింతకాయ పచ్చిరొయ్యలు పెట్టుకుంటారు కామనే అందరూనే.
ఉమ్.
ఏంటంటే చింతపండుతో కాకుండా చింతకాయ పచ్చిరొయ్యలతో కూడా ఈజీగా చేసుకునేలాగా నేను చెప్తాను.
ఓకే అత్త, అయితే
సింపుల్గా అర్థమయ్యేలాగా వివరంగా చెప్తాను, ఈజీ ప్రాసెస్లో అయిపోయేలా చెప్తాను.
సరే అత్త. సరే అత్త, అయితే
చిన్ని చింతకాయ పచ్చిరొయ్యల పులుసుకి కావాల్సిన పదార్థాలు చెప్తున్నాను నేను.
ఓకే అత్త.
ఉల్లిపాయలు రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను నేను, మీడియం సైజు ఉల్లిపాయలు ముక్కలు కోసుకున్నాను.
ఉమ్,
రెండు మూడు పచ్చిమిర్చి తీసుకున్నాను.
ఉమ్.
ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం గరం మసాలా ఎక్కువ వేయకూడదు, చింతకాయ కదా టేస్ట్ ఎక్కువ మసాలా వస్తుందని తగ్గించాను.
పులుసు గురించా స్మెల్?
పులుసు కదా అందుకు.
ఉమ్,
తగినంత సాల్ట్, రెండు స్పూన్లు కారం తీసుకున్నాను, కొంచెం పసుపు చిటికెడు.
ఉమ్.
నేను చింతకాయలు వంద గ్రాములు తీసుకున్నాను. అది చింతకాయలు ఏంటంటే వంద గ్రాములు తీసుకుని నేను కుక్కర్లో పెట్టి విజిల్ వేయించేసాను.
ఎన్ని విజిల్స్ వేయించాలి అత్త?
ఓ మూడు విజిల్స్ చేయిస్తే సరిపోతుంది, మెత్తగా ఉడికిపోతాయి.
ఓకే అత్త.
పచ్చిరొయ్యలు నేను రెండు వందల గ్రాములు పచ్చిరొయ్యలు తీసుకున్నాను. మనం ఎంత కావాలైనా వేసుకోవచ్చు, పచ్చిరొయ్యలు ఎక్కువ కావాలితే వేసుకోవచ్చు. నేనైతే వీటికి ఇలా తీసుకున్నాను రెండు వందల.
ఉమ్,
ఈ ఆయిల్ అదే తగినంత తీసుకుంటాను, అందులో కొంచెం నీకు చెప్తాను, ఇప్పుడు వేసుకునేటప్పుడు చెప్తాను.
ఉమ్.
చిన్ని ఆయిల్ వేస్తున్నాను, అన్నం పెట్టాను, ఆయిల్ వేస్తున్నాను.
ఓకే అత్త.
ఏంటంటే నేను గాను నూనె తీసుకుంటున్నాను.
ఉమ్,
చిన్న నీసు కర్రీ కదా, అందుకేంటంటే ఆయిల్ కొంచెం ఎక్కువే తీసుకుంటాను నేను.
ఉమ్.
కొంచెం ఆయిల్ తినలేని వాళ్ళు కూడా కొంచెం తగ్గించుకోవచ్చు. ఏంటంటే నీసు కర్రీకి ఎక్కువ ఆయిల్ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది, పచ్చి వాసన అది ఉండదు ఎక్కువ.
ఓకే అత్త.
ఉల్లిపాయలు వేస్తున్నాను.
ఓకే అత్త.
ఉల్లిపాయలు ఇలాగా ఒక మూడు నిమిషాలు బాగా వేగితే బాగా సిమ్లో పెట్టుకుని వేపుకోవాలి.
ఓకే.
బాగా వేగే వరకు మగ్గనియ్యాలి.
ఓకే అత్త. అత్త ఫ్రై అయిపోయిందా?
ఇంకా చిన్ని చిన్ని ఇంకా ఇలా అయిపోయినాయి చూడు.
ఉమ్.
ఈ కలర్ అయ్యాక ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను నేను.
ఓకే అత్త.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను చిన్ని.
ఓకే అత్త.
అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేపుతాను.
ఉమ్. అత్త అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిందా?
ఇప్పుడు గరం మసాలా వేస్తున్నాను.
ఓకే అత్త.
ఇప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నాను చిన్ని, కొంచెం వేస్తున్నాను.
ఓకే అత్త. ఉమ్,
ఇది తర్వాత పులుసు వేసాక వేస్తాను.
ఉమ్,
ఇది కొంచెం వేగాక అంతగా కొంచెం ఒక ఐదు నిమిషాలు సరిపోద్ది.
ఉమ్.
హ్మ్.
చిన్ని పసుపు వేస్తున్నాను.
హ్మ్.
ఇప్పుడు కారం కూడా వేసేస్తున్నాను.
సరే అత్త.
కారం రెండు స్పూన్లు వేసాను కదా, ఇప్పుడు రెండు స్పూన్లు ఘాటుని బట్టి చూసుకుని చాలా పోతే ఒక్క పిస వేసుకోవచ్చు.
హ్మ్.
నాకైతే రెండు స్పూన్లు సరిపోద్ది.
హ్మ్.
కొంచెం కారం ఎక్కువ తింటారు కొంతమంది, కారం తక్కువ తింటారు. మనం పచ్చిమిర్చి కూడా వేస్తాం కదా, అందుకనేసి ఇప్పుడు కొంచెం వేగాక
ఓకే అత్త. కారం ఎందుకు ముందేస్తున్నా అంటే ఎన్వి అలా వేసిన తర్వాత రొయ్యలు వేసిన తర్వాత.
అంటే పచ్చి వాసన అది ఉండి మనం వేసేది చింతకాయ కదా, అందుకని ఇవన్నీ పచ్చి వాసన ఉండదని నేను ఇలా వేస్తున్నాను.
హ్మ్. ఓకే అత్త అయితే.
చిన్ని ఇప్పుడు నా స్టైల్లో వండుతున్నానని చెప్పాను కదా నీకు, అందుకనే చూపిస్తున్నాను నేను.
హ్మ్. ఓకే అత్త.
నేను వండినట్టు నేను డిఫరెంట్గా కదా, నేను నా స్టైల్లో వండి చూపిస్తున్నాను.
హ్మ్.
అందరూ అన్ని రకాలుగా వండుతారు కదా, నేనైతే ఎలా వండుతున్నానో చూపిస్తున్నాను.
హ్మ్.
ఇప్పుడు పచ్చిరొయ్యలు వేసాను కదా,
ఓకే అత్త.
ఈ పచ్చిరొయ్యలు వేగాక ఇవన్నీ వేగితే ఇప్పుడు పచ్చివాసన ఏమి ఉండదు.
హ్మ్.
మనం ఈ చింతకాయ ఈ వేగేటప్పుడు ఇలా వేగుతుండగా చింతకాయలు ఉన్నాయి కదా, ఇప్పుడు చింతకాయలు మెత్తగా మెదుపుకుంటున్నాం.
హ్మ్. ఓకే.
ఇది ఏంటంటే చింతకాయ చింతకాయ ఇలాగా మెదుపుకుంటే ఇలా వచ్చేద్ది.
హ్మ్.
ఇప్పుడు చింతకాయ గుజ్జు మనం మిక్సీ మెత్తగా మెదుపుకుని మెత్తగానే వడకెట్టేసుకోవాలి మనం. ఏంటంటే పిప్పు పులుసులోకి వచ్చేస్తుందని వడకెట్టుకుంటాను నేను. వడకెట్టుకుని గుజ్జు తీసుకుంటాను.
హ్మ్.
ఏంటంటే చింతపండులా కాదు, చింతకాయ ఎక్కువగా పిసికినా ఏమవుతుందంటే దానికి చేదు వచ్చేస్తుంది.
హుహు.
అందుకని లైట్గా ఇలాగ అనాలి అంతే. చింతకాయ ఎక్కువగా వాటర్ వేయకూడదు చింతకాయకి, అందుకనే చెప్తున్నాను ఎవరన్నా.
ఓకే అత్త.
ఇంకెలా వడకెట్టేసుకుంటున్నాను నేను.
ఓకే అత్త. ఓకే.
ఇంకెలా వేగినాయి కదా ఇప్పుడు.
ఓకే అత్త.
ఇప్పుడు కారం అది బాగా పడతాయి పచ్చిరొయ్యలకి, అది కారం పడుతుంది.
హ్మ్. హ్మ్.
నువ్వు అన్నావు కదా కారం అది ముందు వేస్తున్నావు అత్త అని అడిగావు కదా, ఇప్పుడు అంటే ఇప్పుడు ఇలా వేస్తే రొయ్యలకి అది బాగా మసాలా అది పట్టి బాగుంటుంది. అందుకే ఇప్పుడు పులుసు వేస్తున్నాను, చింతపండు పులుసు, చింతకాయ.
ఓకే అత్త. చింతకాయ పులుసు. ఓ ఇంకా వాటర్ ఏమి వేయాల్సిన అవసరం లేదా అత్త?
కొంచెం ఇంకో కొంచెం తీసుకుంటాం మనం, కొంచెం వేస్తున్నాం చిన్ని.
ఓకే అత్త. హ్మ్.
నాకు ఈ కప్పుతో రెండు కప్పులు అయింది వాటర్ తీసుకుంటే పులుసు.
ఓకే అత్త. ఓకే అత్త.
కొంచెం ఒక టిప్పు తీసేసుకుని చిక్కగానే తర్వాత మళ్ళీ ఇంకో కొంచెం వాటర్ వేసి తీసుకున్నాను కాబట్టి ఇక వాళ్ళకి వచ్చింది రెండు కప్పులు వచ్చింది కప్పుతోటి.
హ్మ్. ఓకే అత్త.
ఇంకా పులుసు ఇప్పుడు ఇప్పుడు కొంచెం పెంచుకోవాలన్నమాట.
హ్మ్.
కొంచెం స్టవ్ అయ్యాక ఇప్పుడు పచ్చిమిర్చి వేస్తున్నాను చిన్ని.
ఓకే అత్త. కట్ చేయలేదేంటి ఉల్
ఇప్పుడు కొంచెం పచ్చిమిర్చి డాట్లు పెట్టి వేసుకోవాలి పులుసులో, ఎప్పుడు కూడా డాట్లు పెట్టేసుకుంటే బాగుంటుంది.
హుహు.
కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నాను.
సరే అత్త.
ఇప్పుడు సాల్ట్ వేస్తాను నేను.
హ్మ్.
చిన్ని ఆల్రెడీ ఇందాక ఉల్లిపాయ వేగేటప్పుడు మనం కొంచెం సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు తగినంత కొంచెం సాల్ట్ వేస్తున్నాను.
హ్మ్. సరే అత్త.
ఏంటంటే ఇప్పుడు మనం చూ ఇప్పుడు సాల్ట్ వేసాం కదా చిన్ని, ఇప్పుడు మనం అన్నీ చూసుకుని ఉప్పు అది చూసుకోవాలి.
ఓకే అత్త. హ్మ్.
కారం అది సరిపోద్ది మనది.
హ్మ్.
ఉప్పు అది చూసుకుని అప్పుడు సిమ్లోని బాగా పెద్ద మంట కాదు, అలాగని చిన్నదే కాదు, సిమ్ మీడియం సైజులో పెట్టుకుని కొంచెం మరిగే వరకు ఉంచుకోవాలి, దగ్గర పడే వరకు.
ఓకే అత్త.
చిన్ని ఇలా ఉడుకుతుంది కదా, ఉడుకుతున్నాడు కొంచెం కొత్తిమీర ఉంచాం కదా, కొత్తిమీర వేస్తున్నాను.
ఓకే అత్త. ఓకే అత్త.
ఇప్పుడే అన్నీ చూసుకోవాలి మనం, ఇంకా
హ్మ్.
అన్నీ ఉప్పు అది అన్నీ సరిపోయినాయో చూసుకుని ఇంకా ఒక అరగంట అలా సిమ్లో పెడేస్తాను.
హ్మ్.
ఇప్పుడు దగ్గరికి అలా దగ్గరగా ఉడికితేనే బాగుంటుంది.
ఓకే అత్త. ఓకే అత్త. హ్మ్. ఓకే అత్త.
పులుసు చూసావా దగ్గరికి అయింది.
హ్మ్.
ఇలాగా కొంచెం మనం ఏంటంటే ఇలా కొంచెం పలచగా కూడా తింపుకుంటారు.
హ్మ్.
మనం కొంచెం చిక్కగా కావాలంటే కొంచెం దగ్గర పెట్టుకోవచ్చు.
ఓకే అత్త.
మనం ఇలాగ వేసుకుంటాం అనేసి ఇంక ఇలా స్టవ్ ఆపేస్తున్నాను నేను.
ఓకే అత్త.
ఇంకా దగ్గర కావాలన్న వాళ్ళు ఇంకా దగ్గర చేసుకుంటారు, కొంచెం పలచగా కావాలంటే కొంచెం పలచగా తింపుకోవచ్చు.
హ్మ్.
ఇంకా నేను ఇప్పుడైతే ఇలాగే పులుసు చూసావా దగ్గరికి అయిందా.
హ్మ్. ఓకే అత్త.
ఇప్పుడు స్టవ్ ఆపేస్తున్నాను.
హ్మ్.
పచ్చిరేలు చింతకాయ పులుసు పెట్టాం కదా, మన కోనసీమ స్టైల్లో మన స్టైల్లో పెట్టాం కదా, ఎలా ఉందో చూడు, టేస్ట్ చూద్దామా?
ఓకే అత్త. ఓకే. రై రైస్‌లో మిక్స్ చేసుకుందామా?
రైస్లో వేసుకుంటే బాగుంటుంది.
ఓకే అత్త.
పులు వచ్చేస్తా ఉంది సిని రైస్ చింతకాయ అదిని.
హ్మ్.
ఏంటంటే పులుపు చింతపండు కామనే, చింతకాయ వల్ల టేస్ట్ పెరుగుతుంది ఎక్కువ.
హ్మ్.
చింతకాయ చాలామంది ఇష్టపడతారు. ఏంటి వండుకోవడం కూడా చాలామందికి రాదు చింతకాయ.
చింతకాయతో కొంచెం మంచి చింతపండు అంటే ఈజీగా ఉంటది. చింతకాయతో ఎలా చేయాలో కొంతమందికి తెలిసినా ఎలా వండాలో తెలీదు కదా!
అందుకనే ఏంటంటే నేను ఇలాగా సింపుల్గా అర్థమయ్యేలా చెప్పాను కదా.
హ్మ్.
ఇప్పుడు
సరే అత్త.
ఇప్పుడు వేడి వేడిగా ఉంది, పొగలు వచ్చేస్తుంది.
చాలా బావుంది అత్త. చింతపండు కన్నా చింతకాయతోనే చాలా టేస్ట్‌గా ఉంది. పుల్ల పుల్లగా, కారం కారంగా.
ఆ రొయ్యకైతే చాలా బాగా పట్టింది పులుపు అదన్నీ.
ఇది పులుపు అది
స్పైసీగా పుల్లుగా చాలా బాగుంది.
పులుపు బాగా తగులుతుంది. పులుపు బాగా ఇష్టపడతారు చూడు.
కానీ ఇప్పుడు కన్నా ఇది ఆఫ్టర్నూన్ చేసుకుని నైట్ తింటే ఇంకా బాగా పడుతుంది పులుపు.
చింతకాయ ఏంటంటే చింతకాయతో కాంబినేషన్ ఏ కర్రీ అయినా సరే, చేపల పులుసు అయినా సరే, రొయ్యల పులుసు అయినా సరే మనం ఉదయం పెట్టుకుంటే సాయంకాలం, సాయంత్రం పెట్టుకుంటే నైటు, అలాగా మనం మార్చుకుంటే పులుసు చాలా టేస్ట్ పెరుగుతుంది.
హ్మ్.
ఇంకానే ఇంకా పెరుగుతుంది, టేస్ట్ బాగుంటుంది.
అదే. హ్మ్.
మనకి ఏంటంటే నిలవ ఉండి కొలది పులుసు పెట్టుకున్న వెంటనే వేడి వేడి మీద కంటే కొంచెం తగ్గితే బాగుంటుంది.
టేస్ట్ పెరుగు. సరే అత్త. చూసారు కదా మా అత్త చెప్పిన టిప్స్తో మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో, చాలా బాగుంది కర్రీ అయితే.
పెట్టాం కదండి కోనసీమ స్టైల్లోని, మా స్టైల్లో పెట్టాం. ఎలా పెట్టాం సింపుల్గా అర్థమయ్యేలా వివరంగానే చెప్పాం కదా. మీ అందరికీ నచ్చేలా ఉంటే కామెంట్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి ఫాలో అవ్వండి.
అలాగే మా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.